గంటలో పెళ్ళి అనగా కూతురు లేచిపోయిందని తెలిస్తే ఏ తండ్రైనా ఏ అగత్యం చేసుకుంటాడో, ఎంత బాధపడతాడో నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు తిరుపతితో రామరాజు. ఇక నువ్వు ఎల్రా, ఏం చేస్తున్నాడో చూడు, అడ్డుకో వెళ్ళి అని అయితే అంటూ ఉంటాడు. తిరుపతి జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే వెళ్ళడానికి చూస్తూ ఉంటాడు కానీ గీతను చూసి ఆగిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అయితే తడబడుతూ ఉంటాడు రామరాజు. ఇక తిరుపతి అయితే పరిగెట్టుకొని వెళ్ళి వాళ్ళందరిలో అయితే చూస్తూ ఉంటాడు. వాళ్ళందరినీ తోసుకొని వెళ్ళి తలుపునైతే గట్టిగా నెట్టడానికి అయితే పిలుస్తూ వెళ్తూ ఉంటాడు. ఇంకా భద్రావతి వాళ్ళ మేనల్లుడు వీళ్ళైతే గట్టిగా కొడుతూ ఉంటారు. నాన్న తలుపు అని వాళ్ళు గట్టిగా కొడుతూ ఉంటారు. ఇక తిరుపతి అయితే వాళ్ళని అటు తోసుకొని వెళ్ళి తలుపునైతే గట్టిగా నెట్టుతూ ఉంటాడు. ఎంత నెట్టినా అన్నయ్య తీయు తీయు అని ఎంత నెట్టినా రాకపోయేసరికి వాళ్ళైతే చాలా కంగారు పడుతారు, సేనాపతి ఏం చేసుకుంటున్నాడా అని. ఇక సేనాపతి అయితే గన్ను తీసుకొని షూట్ చేసుకోవడానికి అయితే అలా చూస్తూ ఉంటాడు. ప్రేమ చేసిన పనిని తలుసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రామరాజు బయట నుండి ఏం జరుగుతుందా అని అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఒక్కసారిగా గన్ సౌండ్ వినగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ ఉంటాడు రామరాజు. ఇక వెళ్ళాలా వద్దా అని అయితే సతమతం అవుతూ అక్కడే నిలబడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు రామరాజు. ఇక సేనాపతి అయితే గన్ను తీసుకొని షూట్ చేసుకోవడానికి అయితే రెడీ అవుతూ చాలా బాధపడుతూ ఉంటాడు ప్రేమ చేసిన పనికి. ఇక సేనాపతి చేసిన పనికి ఇక రామరాజు అయితే కంగారు పడుతూ ఉంటాడు.